SV news కి స్వాగతం. ప్రతి ఎకరానికి సాగునీటి అందించడమే లక్ష్యమని గౌరవ నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నారు. శనివారం నాడు కట్టంగూరు మండలంలోని ఐటిపాముల లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును అధికారులు స్థానిక రైతులతో కలిసి పనులను పరిశీలించి పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ అధికారులు, రైతులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిల సహకారంతో ఐటిపాముల లిఫ్ట్ మంజూరైందన్నారు. ఈ ప్రాజెక్టును 8 నెలల్లో పూర్తి చేసుకుందాం. ఈ ప్రాజెక్టు ద్వారా 8,000 ఎకరాలకు నీరు అందిస్తామన్నారు. దశాబ్దాల కల ఈ ప్రాజెక్టు గతంలో నిమ్మ తోటను బ్రతికించి కోవడానికి ట్రాక్టర్లతో నీళ్లు తెచ్చి చెట్లు సాధించుకున్నామన్నారు. ఇకపై ఆ కష్టం రావద్దు. రైతులు అధికారులకు పూర్తిగా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక్కడ కేవలం 2 ఎకరాల ల్యాండ్ ఇష్యూ మాత్రమే మిగిలింది. అది 2-3 రోజుల్లో పూర్తి చేసి పనులు ప్రారంభిస్తామన్నారు.
ఇది 600 చిల్లర రెండు మోటార్లు తీసుకొచ్చేసి వీడ పెద్ద పైపు కలుపుతారు. రెండు ఇది కలిపితే ఇది వస్తుంది. ఈ వచ్చేది మళ్ళీ ఆడ చెప్తాడు సార్. ఇదేం 1300 1300 2600 2700 HP. ఇది వచ్చేసి కడపర్తిలో పోస్తుంది. ఇది 1200 1300 వచ్చేసి ఒలాలలో పోస్తుంది. ఒలాలలో పోసింది ఒల్లాలకు ఇటు వచ్చేస్తే చెరువన్నారం గార్లబాయిగూడానికి వస్తుంది. కడపర్తిలో పోసింది వచ్చేసి అడవి బొల్లారం, నెల్లిబండ, కడపర్తి, నోముల, చందంపల్లి, ఇన్ని గ్రామాలకు అది వస్తుంది. అవి ఎట్లా ఎట్లా వస్తుందో అవి చెప్తారు.
ఈ పైకి పెట్టండి. ఇప్పుడు ఒకటో పైపు ద్వారా మనకు 4 కిలోమీటర్ల ద్వారా ఇక్కడికి వచ్చేసి మన వల్లాల వచ్చేసి ఇక్కడ నుండి ఏమవుతుందంటే నీళ్లు పోసిన తర్వాత ఇక్కడ నుండి కెనాల్ సిస్టమ్ ద్వారా ఇప్పుడు ఒకటోది అంటే మనకు వల్లాల 1529, చెరువు అన్నారం వచ్చేసి 926, 926 ఎకరాలు పారుతుంది మనకు హైయెస్ట్.
గార్లబాయిగూడెం ఎంత ఉంటుందో చెప్పండి.
గార్లబాయిగూడెం మనకు 400 ఎకరాలు ఉంటుంది గార్లబాయిగూడెం. తర్వాత ఇక్కడ వచ్చేసి రెండో పైప్ ఓన్లీ దీనికి ఆ రెండింటికి.